M news కి స్వాగతం. జయలక్ష్మి బ్యాంకు బాధితులు వారు డిపాజిట్ చేసిన సొమ్మంతా తిరిగి వారికి చెల్లించేలా కూటమి ప్రభుత్వం పెద్దలందరి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, కూటమి ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకునే వరకు పోరాటం తమ వంతు కొనసాగుతుందని జయలక్ష్మి బ్యాంకు బాధిత డిపాజిటర్ల సంఘ కన్వీనర్ యనమండ్ర సూర్యనారాయణ అన్నారు. పిఠాపురం స్టువర్టుపురంలోని తన నివాసంలో సుబ్రహ్మణ్యం మాస్టార్తో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని జయలక్ష్మి ఎంఏఎం సొసైటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు 27/9/24 కాకినాడలో మూడవ వార్షికోత్సవ సభ ఏర్పాటు చేయడం అయింది. ఇది మనం గతంలో అనేక పర్యాయాలు అధికారులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా మనం రిక్వజేషన్లు ఇచ్చి ఒక పరిధిలో దీన్ని 10 మందికి ఉపయోగపడే విధానంలో డబ్బులు వస్తాయి అనేటువంటి దృక్పథంతో చాలా వరకు తీసుకురావడం జరిగింది. రేపు మన ప్రీతమ కాన్స్టిట్యున్సీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నోటీసులో కూడా పెట్టడం జరిగింది. అదృష్టం బాగుండి వారు కూడా అటెండ్ అయితే వారి ద్వారా మొత్తం అంతా కూడా కార్యక్రమాన్ని చెయ్యాలని చెప్పనేసని బోర్డు చైర్మన్, డైరెక్టర్లు అందరూ కూడా డిసైడ్ అయ్యారు. తర్వాత రేపు ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే బాధితుల తరఫు నుంచి ఈ వార్షికోత్సవ సమావేశానికి అటెండ్ అవ్వాల్సిందిగా పిఠాపురం నుంచి మన నియోజకవర్గ పరిధిలో గతంలో మనం 1600 మంది డిపాజిట్లదారులు ఇక్కడ మన పిఠాపురంలో ఉన్నారు. 16 కోట్ల రూపాయల దగ్గర దగ్గరగా మనం ఆ రోజు పిఠాపురం నుంచి ఎంఏఎం సొసైటీలో డిపాజిట్లు చేసినటువంటి మన బాధితులు అందరూ కూడా ఈ సమావేశానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమానికి మనం, ఎందుకంటే డబ్బులు చేతికి వచ్చేంత వరకు కూడా పోరాడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బాడీ ఇప్పటిదాకా అనేక కష్ట నష్టాలను ఓర్చుకుని ఓ పరిధిలోకి ప్రాపర్టీస్ ఐడెంటిఫై చేసి ఈ వాళ్ళ 10 మందికి ఇవ్వడం గురించి మొత్తం అంతా కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. దీన్ని సక్రమంగా బాధితులకు అందేంత వరకు కూడా పోరాటం చేయవలసిందే. అంచేత దయచేసి అన్ని కుటుంబాల నుంచి కూడా మీ డబ్బులు మీకు వచ్చేంత వరకు కూడా మీరు అవిశ్రాంత పోరాటం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. కావున పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బాధిత కుటుంబాలందరూ కూడా రేపు దంటు కళాక్షేత్రం కాకినాడలో ఇన్విటేషన్ వాళ్ళందరూ కూడా గ్రూపుల్లో పెట్టడం సాధ్యమైనంత వరకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంచేత శుక్రవారం నాడు మాత్రం తప్పనిసరిగా మీ ఓటు హక్కును ఏ రకంగా అయితే వినియోగించుకుంటామో అలాగేంటంటే ఈ సమావేశానికి బాధితులు అటెండ్ అయితేనే రేపొద్దున విలువ ఉంటుందని చెప్పనేసని అనారోగ్యమైనటువంటి వాళ్ళు, ముసలి వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళు అందరూ కూడా అటెండ్ అవ్వాలని చెప్పనేసని మన కమిటీ నుంచి అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంచేత మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ సమావేశానికి హాజరయ్యి సంపూర్ణ మద్దతు మీ డబ్బులు వచ్చేంత వరకు పోరాడవలసిందిగా పిఠాపురం కన్వీనర్గా, పిఠాపురం బాధిత అసోసియేషన్కి గతం నుంచి మేము పోరాడుతున్నందుకు మీరు అందరూ సహకరించాలని చెప్పనేసి కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.